Hi friends, welcome to our channel. ఈరోజైతే స్పెషల్ పూరి బేసన్ చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక వన్ టమాటో వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత రెడ్డిష్గా ఫ్రై చేసుకున్న తర్వాత మనం కొద్దిగా వాటర్ వేసుకొని ఆనియన్స్ ఉడికేంత వరకు వెయిట్ చేయాలి. తర్వాత మన బేసన్ పిండి ఉంటుంది కదా, శనగపిండి, దాన్ని కొద్దిగా వాటర్ వేసి కలుపుకొని ఇలా బేసన్లో వేసుకోవాలి. మనం చేసిన ప్రిపేర్ చేసిన ఆనియన్స్లో అయిపోతుంది, రెడీ అయిపోతుంది. Yummy yummy tasty tasty besan ఇది. పూరికి అయితే స్పెషల్గా ఉంటుందండి బేసన్. ఓకేనా, ఇలా చేసుకోవాలి. త్వరగా అయిపోతుంది, చాలా క్విక్గా అయిపోతుంది. ఈ పూరి సాగు అంటారు దీన్ని, సాగు అంటారు, పూరి సాగు. ఓకేనా, ఇలా ప్రిపేర్ చేసుకోండి. పూరికి బేసన్ సాగు చాలా బాగుంటుంది. పూరికి అయితే కాంబినేషన్ అయితే ఈ సాగు అండి, చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే యమ్మీ యమ్మీ పూరి సాగు రెడీ. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఇలా మనకి ఏ కన్సిస్టెన్సీలో కావాలో అలా చేసుకోవాలి. నెక్స్ట్ పూరి చేసుకుందాం. పూరి సాగు యమ్మీ కాంబినేషన్ ఇలా చేసుకోండి. ఇవాళైతే మా ఇంట్లో పూరి చేస్తున్నాను టిఫిన్కి. ఎంతమందికి పూరి సాగు ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా పూరి మనకి పూరిలా పొంగాలంటే ఆయిల్ వేడిగా ఉండాలండి. కొద్దిగా ఆయిల్ వేడి ఎక్కువ చేసుకోండి. హై ఫ్లేమ్ పెట్టుకుని ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేడి అయిన తర్వాత పూరి చేసుకుంటే ఇలా పూరి బాగా పొంగుతుంది. చూడండి ఎలా పొంగుతున్నాయి మా పూరీలు. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ మా పూరీలు చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. చేస్తుంటే చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా, నాకైతే చేస్తుంటే తినాలనిపిస్తుంది. అయిపోయింది యమ్మీ యమ్మీ పూరి సాగు. చూడండి ఎలా పొంగాయో.
బాగున్నాయా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ నచ్చితే subscribe channel, like, share and subscribe friends. ఓకేనా? Bye. Keep smiling. Support me my channel. Bye.